హాయ్ అండి, welcome back to our channel Divya's official 1602. ఈరోజు ఊల్తో మనం అమ్మవారి జడ ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తున్నాం. అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే అండి, ఈజీగా చేయొచ్చు. 2 మినిట్స్లో అయిపోద్ది. నాకు అసలు బ్లాక్ కలర్తో చేయాలి, కానీ మా ఇంట్లో ఈ కలర్ ఉండే, అందుకే మీకు చూపించడానికి ఇలా చేస్తున్నాను. నావీ బ్లూ కలర్, బ్లాక్ కలర్తో చేస్తే ఇంకా బాగా అనిపిస్తుంది జడ. అసలు అయితే మామూలుగా మనకు బయట సవరాలు అవి దొరుకుతాయి, కానీ మావి తెచ్చుకొని అమ్మవారికి అట్లా వేయడం నాకేం పెద్దగా నచ్చదు. అందుకే ఇట్లా చేస్తే డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనేసి ట్రై చేశాను. నేను ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి వేసుకోవడానికి ట్రై చేశాను. ఎలాగో ట్రై చేశాను అని నేను మీకు చూపిస్తున్నాను. సో ఎలా ఉందో చూసి నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. అండ్ ఇప్పుడు ఆ ఫస్ట్ ఊల్ దారం ఉంది కదండి, అది ఒక 20 సార్లు ఇట్లా 20 చుట్లు 20 వరుసల్లాగా తీసుకోవాలి. 20 వరుసలు అట్లా ఒక మూడు సార్లు 20 వరుసలు కట్ చేసుకుంటూ తీసుకొని దానికి ఒక డబల్ స్టిక్కర్ ఉంటుంది కదండి, అది తీసి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు డబల్ స్టిక్కర్తో దాన్ని అంటించి ఒకవైపు మనం జడ అల్లుకున్నట్టు 3 పాయల్లాగా జడలాగా అల్లుకోవాలి. మొత్తం కంప్లీట్గా జడలాగా అల్లుకోవాలి. ఇలా చాలా నీట్గా అల్లుకున్నాక దానికి ఒక రబ్బర్ బ్యాండ్, మనం రెగ్యులర్గా వేసుకునే రబ్బర్ బ్యాండ్ మంచి కొత్త అమ్మవారికి కాబట్టి కొత్తది తీసుకొచ్చి మంచిగా రబ్బర్ బ్యాండ్ వేసి మిగిలిన పార్ట్ ఉంటుంది కదా కొసలది, దాన్ని సమానంగా కట్ చేసుకోవాలి. అట్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు దీనికి ఇట్లా ప్లెయిన్ ఉంటే అంత బాగుండదు కదా, సో ఇప్పుడు దీనికి ఒక లేస్ వేద్దాం. లేస్ లాంటిది ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అవుతుంది కదా జడకి లేస్ అల్లడం అనేది. అట్లా లేస్ లాగా అల్లేస్తే అమ్మవారికి కూడా ట్రెండింగ్గా ఉంటుంది, బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఫంక్షన్స్లలో చూస్తున్నాం కదా, దానికి జడకి లేస్ లాగా చుడుతున్నారు కదా. సో అలా ఇప్పుడు ఆ స్టిక్కర్ ఉంది కదా, డబల్ స్టిక్కర్కి ఇంకొక వైపు అట్లా తీసేసి దాన్ని స్టిక్ చేసి మళ్ళీ అతికించేసి దాన్ని ఇట్లా మంచిగా నీట్గా వచ్చేలాగా చుట్టేసి, ఇలా నీట్గా వచ్చేలాగా చుట్టేస్తే అంతే అండి. 2 నిమిషాలు అమ్మవారి జడ ఎంత బాగుంది అసలు, ఇంత బాగా వస్తుంది అనుకోలే. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు కూడా నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఎందుకంటే చాలామందికి షేర్ అవుతుంది కదా. So please subscribe our channel. Thank you అండి.